ఏ చీకటి అడుగు అడుగుతను అనుభవించిన ముందే చూసి అడుగు అడుగుతను అనుభవించిన వాదలు తలచితలాల భవిష్యత్తునంత తన నెత్తుటి చుక్కలుగా మార్చాను అంబేద్కర్ మార్చారు అంబేద్కర్నే ఉంటే మనస్థితి గతులు మారక సకల జనము అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని స్మరించుకుంటూ మరి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కును ఉపయోగించుకొని బాబాసాహెబ్ కరలుకొన్నటువంటి రాజ్యాన్ని స్థాపించడం కోసం బడుగు బలహీన వర్గాలు తావాదులందరూ ఏకమై కదిలి రావాలని మరి అన్న మాలాంటి మీలాంటి మీలో ఉన్నటువంటి మానవతావాదులందరూ కూడా మరి పేద వర్గాల విముక్తి కోసం ముందుకు సాగే దిశగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ షాన్ నుంచి పాటించాను యూ